హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే.
బాబీ.
ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. సో ఉన్నటువంటి మన నవీన్ యాదవ్ గారికి ఇక్కడ టికెట్ రావడమే ఒక శాపంగా మారింది అన్నట్టు ఈనాడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయితే మాగంటి సునీత గారు అయితేనేమో, అదే విధంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు విమర్శలు ఇవన్నీ కొనసాగుతున్నాయి. సో మనతో పాటు అక్కగారు ఉన్నారు, వెన్నెలక్క గారు. సో వారి మాటలో అడిగి తెలుసుకుందాం. ఈనాడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అయితేనేమి, ఈనాడు జూబ్లీహిల్స్ లో రాజకీయాలు, విమర్శలు ఇవన్నీ ఎదుర్కొంటూ ముందుకెళ్తా ఉన్నారు. సో అక్కగారి మాటల్లో అడిగి తెలుసుకో, ఏంటి అసలు పరిస్థితులు ఎట్లా ఉన్నాయని చెప్పేసి చెప్పండి అక్క. ఎట్లా ఉంది అసలు పరిస్థితి ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రచార కార్యక్రమాలు?
చాలా బాగుంది. ఇంత పెద్ద ఎత్తున వర్షం పడుతున్నా కానీ స్వచ్ఛందంగా రాష్ట్రం నుంచి ఎంతో మంది ఉద్యమకారులు, కళాకారులు, సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఆల్ కేటగిరీ మనుషులు ఇంత వర్షం పడుతున్నా చూడండి వచ్చి తమ్ముడికి సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో విమర్శలు కామనే, మంచి వాళ్ళ మీద విమర్శలు వస్తున్నాయి. ఎంత విమర్శలు వస్తే గద్దరన్న అనేటోడు అనమాట. వాడు ఎంత తిడుతుంటే మనం అంత గొప్పడం రాబాయ్, ఆ తిట్లు తీసుకొని మనం ముందు పోతూనే ఉండాలి, ఆ తిట్లే మనకు దీవెనలు అని అనేవాడు అనమాట. సో ఎంత విమర్శలు వస్తే ఆ విమర్శలను ఎదుర్కొంటూ ఆ విమర్శలకు సమాధానాలు ఇచ్చుకుంటూ పోయేదే కాంగ్రెస్ పార్టీ తత్వం, గద్దరన్న తత్వం. తప్పకుండా తమ్ముడికి సపోర్ట్ చేసి ప్రజలు ఉన్నారు. విమర్శలకు వాళ్ళకు మాటలతో వాళ్ళని మైమర్చలేము, మనం పనుల త్రూ వెళ్తామని తెలియజేస్తాం.
సో గద్దర్ గారి కూతురైనటువంటి అక్క గారు ఎన్నో నేర్చుకున్నారు రాజకీయాల్లో. ఒక చైల్డ్హుడ్ నుంచి కూడా ఈనాడు ఈ ఏజ్కి వచ్చేసరికి కూడా ఎన్నో అవమానాలు పడుతూ ఎన్నో విమర్శలను ఎదుర్కొంటూ ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ ఖచ్చితంగా ఉందని చెప్తా ఉన్నారు. సో ఈనాడు మనం చూసుకోవచ్చు అక్క, ఇక్కడ ప్రతి ఒక్కరు ఎంఐఎం లో కంటెస్ట్ చేసినటువంటి మన నవీన్ యాదవ్ గారికి అటు ఓవైసీ గారు సపోర్ట్ చేయడం కానీ, సో ప్రతి ఒక్కరు అందరూ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఈనాడు వేరే పార్టీ నుంచి వచ్చి నవీన్ అన్న గారికి సపోర్ట్ చేయడం జరుగుతోంది. సో దీన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఇప్పుడే మనతోని మన ప్రఫుల్ రామరెడ్డి గారు ఉన్నారు, ఉద్యమ రాష్ట్ర అధ్యక్షులు.
ఓకే.
సో అన్న మొత్తం తెలంగాణ ఉద్యమకారులు కూడా ముందుకొచ్చి రేపటి నుంచి స్వచ్ఛందంగా సపోర్ట్ చేయడానికి వచ్చాం. ఈ రోజే జాయిన్ అయ్యారు వాళ్ళంతా. అట్లాగే నవీన్ తమ్ముడు కోసము ఇందాక చెప్పినట్టు అన్ని సంఘాలు రాష్ట్రం అంతా ఐక్యమైంది తమ్ముడిని గెలిపించుకోవడం. ఎందుకంటే తమ్ముడు ఎడ్యుకేటెడ్, అట్లాగే చాలా ప్రజల గత 15-16 ఏళ్ల నుంచి యువతకు, స్త్రీలకు, పిల్లలకు సొంతంగా ఒక ఆర్గనైజేషన్ స్థాపించి ఆ ఆర్గనైజేషన్ లో గ్రూప్ పరీక్షలకు తను ఫ్రీగా చదివించాడు. ఉమెన్ అండ్ చైల్డ్ కోసం మెడికల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేశారు. విద్య, వైద్యం రెండు తనకు ఎంత వీలైతే అంత చేయడం అనేది చాలా గొప్ప విషయం, ప్రజలు గుర్తిస్తారు. దానికి సపోర్ట్ చేస్తూ ప్రజలంతా ఐక్యమయ్యారు. అట్లాగే బీసీ, మన బీసీ బిడ్డను గెలిపించుకోవాలనే ఒక వాదన నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. నిన్ననే సగార సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షురాలు స్రవంతి కూడా
ఇప్పుడు చూసుకోవచ్చు, ఇంత వర్షంలో కూడా ప్రజల కార్యక్రమాలు, ప్రజలందరూ నవీన్ అన్న గారు వెంబడే ఉన్నారు.
ఆల్రెడీ ప్రచారం 3 సెట్ల ప్రచారం నడుస్తూనే ఉంది. సో తప్పకుండా మంచి మంచిని గెలిపించుకుంటారు ప్రజలు. Thank you.
So ఒక్క మాటలో మీరు నవీన్ యాదవ్ అక్కడ ఒక్క మాటలో మీరు నవీన్ యాదవ్ గారి గురించి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఏమైనా మాట్లాడు.
Last question.
నిజమైన నాయకుడు ఎప్పుడైనా రెచ్చిపోడు, రెచ్చగొట్టడు. మీరు తమ్ముడు వీడియోస్ అన్ని చూడండి, ఆయన చాలా వినయంగా మీ బిడ్డను నాకు ఓటేయండి, ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపించి చూడండి, మీ కన్నీళ్లు తూడుస్తా, మీ కష్టాల్లో ఉంటాను, మీ గౌరవాన్ని కాపాడుతున్నా అనే కొత్త నిదానం తీసుకొచ్చిన ఏకైక తమ్ముడు నవీన్, అందరికీ తమ్ముడు. సో మన తమ్ముడిని మనం గెలిపించుకోవాలి, మన తమ్ముడు గెలిస్తే మన కష్టాలు తీరుతాయని తెలియజేస్తున్నాను.
సో చూస్తున్నారంటే మన వెన్నెలక్క గారు ఖచ్చితంగా ఓకే, గెలుపు మాత్రం గ్యారంటీ.
అన్నయ్యతో కూడా
ఈనాడు ఆ ప్రజా సంఘాలు అయితేనేమి, కుల సంఘాలు ప్రతి ఒక్కరికి ఒక్కరు నవీన్ యాదవ్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈనాడు గెలిపే దిశగా ముందుకెళ్తున్నారు.
నిలబడండి, ఎన్ఎస్యు టీము ప్రెస్ ఏడున్నా నిలబడాలి, పని చేయాలి, కనిపించాలి.
సో మెజార్టీ ఏంటనేది క్వశ్చన్ మార్క్ గా ఉంది. సో ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని ఈసారి గెలిపించండి. ఈనాడు ప్రజా సమస్యలపై అయితేనేమి ప్రజా నాయకుడిగా, ప్రజా సేవకుడిగా ప్రజకి నేనున్నానంటూ మరి నవీన్ యాదవ్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ. సో ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలుపొందుతారని చెప్పేసి మనకి అక్క గారు చెప్తారు. సో మనతో పాటు మరికొంతమంది ఇక్కడ ఉన్నారు ఆ నాయకులు. సో వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం.